రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో యూరియా కోసం రైతులు కొత్త బస్టాండ్ వద్ద సిద్దిపేట కామారెడ్డి ప్రధాన రహదారిపై రైతులు యూరియా కోసం 2 గంటల పాటు ధర్నా చేపట్టారు. విషయం తెలుసుకున్న పోలీసులు ధర్నా వద్దకు చేరుకుని రైతులకు నచ్చజెప్పినా వినకుండా రైతులు ఎంఆర్ఓ, కలెక్టర్ రావాలని నినాదాలు చేశారు. సంబంధిత అగ్రికల్చర్ అధికారులు యూరియా కొరతపై స్పందించలేరని మండిపడ్డారు. సంఘటనా స్థలానికి ఆర్ఐ రఘు చేరుకొని రైతులకు నచ్చజెప్పినా వినకపోవడంతో తహసీల్దార్ సురేష్ చరవాణిలో రైతులతో మాట్లాడి యూరియా కొరత లేకుండా చూస్తామని హామీ ఇవ్వడంతో రైతులు ధర్నా విరమింపజేశారు. ఈ సందర్భంగా రైతు మాట్లాడుతూ వారం రోజుల నుండి సొసైటీలలో యూరియా కోసం తిరుగుతున్నప్పటికీ యూరియా కొంతవరకే సరఫరా అవడంతో వెనుదిరిగి వెళుతున్నామని, మళ్లీ యూరియా గ్రోమోర్ ఆగ్రో వంటి సెంటర్లకు యూరియా వచ్చినప్పటికీ గోదాంలలో నిల్వ ఉన్నప్పటికీ పర్మిషన్ రాలేదంటూ ఒక్క రైతుకు 2 యూరియా బస్తాలు ఇస్తున్నారు. ఎకరం పంటకు సరిపోతుంది, మిగతా ఎకరాలకు యూరియా సకాలంలో అందక పెట్టిన పెట్టుబడి దిగుబడి రాక నష్టపోతామని ప్రభుత్వం స్పందించి రైతులకు సరిపడే యూరియా సరఫరా చేయాలని రైతులు ప్రభుత్వాన్ని కోరారు. అలాగే బీఆర్ఎస్ నాయకులు మనోహర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను రారాజు చేస్తామని మాటలకే పరిమితం చేసుకున్నారు. కానీ రాష్ట్ర, జిల్లా, మండల వ్యాప్తంగా యూరియా కొరతతో రైతులు రోడ్డెక్కి నిరసనలు తెలిపి దుస్థితి ఏర్పడిందని అన్నారు. బీఆర్ఎస్ కేసీఆర్ ప్రభుత్వంలో ఏనాడు యూరియా కొరత లేకుండా చూసిన ప్రభుత్వమని అన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి సకాలంలో రైతులకు యూరియా అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల రైతులు, వివిధ పార్టీల నేతలు, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
పోతుగాళ్ళు పోతే పోయేవారికి ఉన్నాయి 200 బస్తాలు పోయేవారికి అవి కంప్లీట్ అయిపోయినాయి. ఆడికెళ్ళి పోయి బదనకాలు పోయినాం. బదనకాలు కాడ ఎన్నడంటే పోయిన శుక్రవారం నాడు అక్కడ లైన్ పెట్టి వచ్చినాం ఆధార్ కార్డు. అటు మేము పోయేవారికే కథ మొదలు మళ్ళీ ఈ కార్డులను పక్క పెట్టి ఆ ఉన్న కార్డులను జమ చేసి తీసుకున్నారు, అయిపోయినాయి. ఆడ కూడా ఒక్క లోడు బదనకాలు దిగింది, పోతుగాలు దిగింది, ఒకటే లోడు. అవి ఒడిచిపోయినాయి. వారం రోజుల నుంచి వర సంచి బస్తా దొరకలేదు మాకు. ఇక్కడ ఏది గ్రోమోర్ వచ్చి 3 రోజులు అవుతుంది. 3 రోజుల నుంచి అవి ఇస్తలేరు, అన్న తీసులేదు, అవి ఇస్తలేదు. ఏమన్నా అంటే మాకు డీడీ రాలేదు, పైనుంచి పర్మిషన్ రాలేదు అంటారు. మాకు వేరే ఏం అవసరం లేదు, గా యూరియా బస్తాలు ఇప్పిరు అంతే. మనిషికి ఒకటి ఇస్తారా, రెండు ఇస్తారా కదా. ఇప్పుడు ఈ వారం 10 రోజుల నుంచి తిరుగుతున్నాం. అది పొలాలు నాటేసి నెల 15 రోజులు అవుతుంది, ఈ వరకు యూరియా లేదు. అది ఎట్లా పంట పండేది ఏంది? మొదలు పెట్టుబడులు పెట్టినా కథ ఏంది? ఇప్పుడు పంట అది వస్తుందా రాదా?
ఈరోజు రైతులను కమిషన్ల మీద ఉన్నటువంటి కాన్సన్ట్రేషన్, రైతాంగ కష్టాల మీద ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి రైతాంగం మీద చిత్తశుద్ధి లేదు. ఈరోజు గతంలో రైతు బంధు వీళ్ళకి సకాలంలో అందించకుండా, రైతు రుణమాఫీ సకాలంలో చేయకున్నప్పటికీ కూడా కష్ట నష్టాల కోర్చి ఈరోజు రైతాంగం ఈరోజు వరి పంటను పండిస్తే పండించిన పంట ఈరోజు కలుపులు తీసినా కూడా ఈరోజు రైతులకు యూరియాను అందించేటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందనేటువంటి మాట సుస్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇదొక ముస్తాబాద్లోనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఏ గ్రామంలో చూసినా, ఏ మండలంలో చూసినా ఇవే ఇట్లాంటి పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు రైతు దిక్కుతోచని పరిస్థితుల్లో బిక్కు బిక్కుమంటూ.